అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో వైసీపీ టీడీపీ కౌన్సిలర్లు మధ్య తోపులాట. ఒకరికొకరు తోసుకోవడంతో గందరగోళంగా మారిన కౌన్సిల్ సమావేశం. మున్సిపల్ చైర్పర్సన్ పోడియంను ముట్టడించిన టీడీపీ, జనసేన కౌన్సిలర్లు. నర్సీపట్నం మున్సిపాలిటీలో అభివృద్ధి లేకపోవడం, నిధులను స్వాహా చేయడంపై ప్రశ్నించిన టీడీపీ, జనసేన కౌన్సిలర్లు. దాదాపు ముప్పై కోట్లతో మున్సిపాలిటీలోని రోడ్లు నాణ్యత లేని పనులతో సగం సగం రోడ్లు వేస్తున్నారంటూ ఆరోపిస్తున్న టీడీపీ కౌన్సిలర్లు. టీడీపీ, జనసేన కౌన్సిలర్లు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక వైసీపీ కౌన్సిలర్లు భౌతిక దాడులకు దిగుతున్నారనంటున్న టీడీపీ కౌన్సిలర్లు. నర్సీపట్నం మున్సిపల్ కౌన్సిల్ సమావేశం చైర్పర్సన్ సుబ్బలక్ష్మి ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించారు. టీడీపీ కౌన్సిలర్లు దనిమిరెడ్డి మధు రోడ్డు నిర్మాణాలకు మంచి నీటిని వృథా చేస్తున్నారని అధికారులను నిలదీశారు. ఈ క్రమంలో వైస్ చైర్మన్ కోనేటి రామకృష్ణ, టీడీపీ కౌన్సిలర్ల మధ్య వాగ్వాదం జరిగింది. మున్సిపాలిటీ అభివృద్ధిపై వాదోపవాదాలు చేసుకున్నారు. గట్టిగా కేకలు వేస్తూ కౌన్సిలర్లు ఒకరినొకరు తోసుకున్నారు.
రౌడీలకి గూండాలకి అందరూ గూండాలాగా రౌడీలా కనపడతారు. రౌడీలకి గూండాలకి రాక్షసులా పడిపోవడం, బోర్లు పెట్టి గుచ్చేయడం.
మా మీద మా మీద మా మీద దౌర్జన్యం
ఇది ఎంతవరకు సొమ్ము?
తొమ్మిది వేల రూపాయలు వచ్చింది. సదరు విషయం గౌరవ కమిషనర్ గారికి తెలియజేయగా సదరు పని అత్యవసరమైనందున నామినేషన్ పద్ధతిపై చేయించుటకు ఆదేశాలు జరపబడింది. కావున సదరు పర్వదిన జరుగు కార్యక్రమం సామాగ్రి మరమ్మతులు అవసరమైన సంబంధ.
అప్పటి నుంచి కూడా ఎస్సీ ఎస్టీ నిధులు మీరు ఒక పైసా ఈ ఐదు సంవత్సరాలు తేలేదు. ఎస్సీ ఎస్టీ నిధులు అది కూడా కంప్లీట్ చేయలేదు మీరు, కనీసం ఆ అమౌంట్ కూడా కంప్లీట్ చేయలేదు. దయచేసి ఎస్సీ ఎస్టీ నిధులు కూడా రోడ్డు కంప్లీట్ చేయాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. రెండో విషయం, ప్రభుత్వం ఇరవై కోట్ల నిధులు మంజూరు చేసినట్లు, పెద్ద ఎత్తున పనులు జరుగుతున్నట్లు, దీనికోసం అదనంగా ఇంకొక థర్డ్ పార్టీ కాలనీ పథకం ఉంది కోసమని అత్యవసర మీ సంస్థ ఏకంగా ఎన్నదండి జన జనసేన సభ్యురాలు మాట్లాడుతుండగా అందరూ లేచి వెళ్ళిపోవడం అనేది దురదృష్టకరం. నేనేమంటానంటే కనీసం వాళ్ళు చేసిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పలేక అరిసి మా మా వాళ్ళందరి మీద లేడీస్ చేత ముందుకు తోపించి కొట్టించి ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప వీళ్ళు ఏమనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఒక డెవలప్మెంట్ లేదు. మేమేమడిగాం, ఇరవై ఇరవై రెండు కోట్ల రూపాయలు ఎస్సీ ఎస్టీ నిధులు మేము మంజూరు చేసాం తెలుగుదేశం హయాంలో, అవి కూడా పూర్తిగా ఖర్చు పెట్టడం చేత కాదని అడిగాం. దానికి ఆన్సర్ లేదండి. ఇవన్నీ కూడా దుర్మార్గంగా పరిపాలిస్తున్నారు వీళ్ళు. ఎలా పైనుంచి ఎలా ఉందో ఇక్కడ వరకు కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
అండి. ఈ రోజు జరిగిన కౌన్సిల్లో ఏం జరిగిన మిత్రులందరూ కూడా చూస్తున్నారు. ఒక కొడిగితే దానికి ఆన్సర్ చెప్పే పని. ఈ రోజు దాదాపు ముప్పై కోట్లని టేబుల్ ఎజెండా అంటారు. టేబుల్ ఎజెండా ఎందుకు టేబుల్ ఎజెండా? ఏమైనా నిర్ణయం తీసుకొని ప్రింట్ చేసి టేబుల్ ఎజెండా ఇవ్వడం, కేవలం మాకు తెలియకూడదు అని టేబుల్ ఎజెండా ఇవ్వడం. ఈ టేబుల్ వస్తే ఇన్ని వర్క్లు అన్ని work nomination same date Pullarao last time కూడా ఇదే చెప్పాను. పుల్లారావు ఆయనకే నామినేషన్ వర్క్ రోడ్ రోడ్డు సగం సగం చేశాడు. ఇప్పుడు ఆ చోడవరం సగం సగం నాణ్యత లేని పనులు అది కూడా మళ్ళీ ఆయనకే ఇచ్చారు. టేబుల్ ఎజెండా ఇచ్చారండి. దీన్ని స్థిరీకరణ చేయాల్సిన ఈ రోజు కౌన్సిల్ స్థిరీకరణ చేయాలి. ఈ స్టార్ట్ అయ్యాయా స్టార్ట్ అవ్వలేదా? ఈ స్టార్ట్ అయ్యాయా స్టార్ట్ అవ్వలేదా? స్టార్ట్ అగ్రిమెంట్ ఇచ్చారా? అగ్రిమెంట్ ఇస్తే ఎస్టిమేట్లో ఎక్కడి నుంచి ఎక్కడో వీళ్ళకి తెలుసా? అజాక్స్ తోటి వేస్తున్నారండి, అజాక్స్ తోటి వేస్తున్నారు. లాస్ట్ టైం కూడా అదే చెప్పాను, ఒక క్వాలిటీ లేదు. నేను ఎప్పుడైతే అజాక్స్ తో వేస్తున్నారు క్వాలిటీ లేదన్నామో, క్వాలిటీ వాడిని ఈరోజు సొంతంగా జీరో పాయింట్ నైన్ నైన్ పర్సెంట్కి పద్మమ్మ అడిగారు ఇందాక, క్వాలిటీ వాడిని కూడా మార్చేశారు. అంటే వీళ్ళు చేసే తప్పులు బయట పడకూడదని పూర్తిగా ఇదే చెప్తున్నాం. ఈ ఎన్ని వర్కులు చేయండి, ఏమి చేయండి, అన్ని సగం సగం పనులు. కేవలం ఆరు నెలల ముందు కొబ్బరికాయ కొడితే చంద్రబాబు నాయుడు ఎన్ని మాట్లాడినాడండి జగన్మోహన్ రెడ్డి?
ఇంకా మూడు నలభై ఐదు రోజుల ముందు కొబ్బరికాయలు కొడతారా? ఎవరిని మోసం చేయడానికండి? ఎవరిని మోసం చేయడానికి? కేవలం ప్రజలను మోసం చేయడానికి. అధికారులు నీళ్ళు నీళ్లు ట్యాంకర్లకేమో యాభై ఐదు వేలు పెట్టుకుంటారు, మంచి నీటితో రోడ్లు దొరుకుతున్నారండి. కాంట్రాక్టర్ ఏం చేయాలి? వాడు సొంతంగా తడపాలి. అంతేకాని తర్వాత తీసుకుంటానంటున్నారు. రెండు లక్షల రూపాయలు బోరు అవినీతి జరిగిందండి, టేబుల్ ఎజెండాలో పెట్టారు, దీని మీద చర్యలు తీసుకుంటే ఆర్డీఓ ఒక ఆర్డీఓ ఒక లెటర్ ఇచ్చాం, కమిషనర్ ఒక లెటర్ ఇచ్చాం, దీని మీద సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకున్నారా మీరు? తీసుకోరు. ఎందుకంటే వాళ్ళకు వాటాలతో పాటు మీకు వాటాలు అందుతున్నాయి. ఇలా డబ్బులు పంచుకుంటూ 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 పోతున్నారు. నర్సీపట్నంలో లో వోల్టేజ్ సమస్య ఉందండి, నా వార్డులో లో వోల్టేజ్ సమస్య ఉంది, ఇక్కడ ఇల్లులకు లో వోల్టేజ్ వస్తుందంటే లోడ్ చాలలేదండి. లోడ్ చాలకపోతే ఏం చేయాలండి? గవర్నమెంట్ ట్రాన్స్ఫార్మర్ వేయాలి. అంతేగాని మీరు సొంతంగా ట్రాన్స్ఫార్మర్ వేసుకోమని చెప్తున్నారండి ఇక్కడ ఏఈ. మరి ఆయనకి ఎంత అందుతుందో ఎంత అందాలో నాకు అర్థం కావట్లేదు. ఒక కొత్తగా కట్టే ఒక అపార్ట్మెంటు లేకపోతే పెద్ద సముదాయం ఏదో జరిగితే వాళ్ళు సొంతంగా వేసుకుంటారు. అంతేగాని లోడ్ తగ్గితే ఇప్పుడు నాలుగు ఇల్లులు కట్టుకున్నారండి, ఐదో ఇల్లు ఆరో ఇల్లు పెరిగితే లోడ్ పెరుగుతుంది, ఆ బాధ్యత గవర్నమెంట్ తీసుకోవాలి. కానీ కరెంట్ ఏమంటారు? మీరు వేసుకోవాలి సొంతంగా అంటారు. సొంతంగా వేసుకుంటే ఇంక గవర్నమెంట్ ఎందుకు, పన్నులు ఎందుకు? ఎందుకంటే మేము ఎందుకు పన్నులు కట్టాలండి? గవర్నమెంట్ ఏ పని చేయదా? ఈ నెల ముప్పై తారీఖుకి వడ్డీ మాఫీ అంటున్నారు. అంటే ఇక్కడ దిగిపోయేలోపు ఉన్నదంతా తినేయాలి. ఐదు సంవత్సరాల నుంచి లేనిది వడ్డీ రుణమాఫీ ఈ ముప్పై తారీఖు లాస్ట్ డేట్. ఎంతవరకు ఎంతవరకు ప్రతిదీ ప్రజలు చూస్తున్నారు. మీరు ప్రతిదీ నల్లకుక్కను చూపించి నల్లమేక నల్లమేక అంటే నమ్మే ప్రజలు ఎవరూ లేరు. ఈ రోజు టిడ్కో ఇల్లులు ఇచ్చారు. ఏప్రిల్ ఫస్ట్ నుంచి మూడు వేల రూపాయలు చొప్పున అకౌంట్ నుంచి కట్ అయిపోతుంది అమౌంట్. దానికి ఎవరు బాధ్యత తీసుకుంటారు? అందులోకి వెళ్ళే పరిస్థితి ఉందా? కరెంట్ కరెంట్ కనెక్షన్ ఇచ్చారా? నీటి కనెక్షన్ ఇచ్చారా? బాత్రూమ్ కనెక్షన్ ఇచ్చారా? ఏదీ లేదు. తాళాలు తీసేసుకొని మీకు అయిపోద్దండి అంటున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేస్తే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ నాటికి డెబ్బై ఐదు శాతం పైన పనులు పూర్తి చేసాం మేము. మీరు నాలుగున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాల్లో ఏమీ చేయలేక ఏమీ చేయలేక కేవలం ఒక రంగులే వేశారండి. నాలుగున్నర సంవత్సరాలు కూడా కాదు, ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఐదు సంవత్సరాలకి వీళ్ళు వేసింది రంగులే, ఒక కుళాయి ట్యాప్ కనెక్షన్ కూడా ఇవ్వలే. మొత్తం జనాలు మసిలే పరిస్థితి లేదు, పాములు తిరుగుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో తాళాలు ఇచ్చేసి ఇప్పుడు అర్జెంట్గా మేము ఏదో చేసేసాం ఏదో చేసేసాం అని చెప్పేసి మళ్ళీ పాలాభిషేకాలు కొబ్బరికాయలు. ఎవరిని మోసం చేయడానికి అంటే ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. మీకు దగ్గరికి పడింది, సమయం అయిపోయింది. నెక్స్ట్ మీటింగ్లో మీ పరిస్థితి ఏంటనేది ఒకసారి ఆలోచించుకోండి. ముఖ్యంగా చెప్తుంది ఏంటంటే ఎంప్లాయీస్కి చెప్తున్నాం, వాళ్ళు ఏదో చెప్తున్నారని చెప్పి మీకు సగం మాకు సగం అని పంచుకు తినేస్తున్నారు. వీటన్నిటికీ కూడా రేపు ఉదయం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుందని తెలియజేసుకుంటున్నానండి. Thank you, thank you very much.
పెట్టి అధికారం పేరు చెప్పి ప్రభుత్వంలో ప్రోగ్రామ్స్ పెట్టి మనకి మినీ స్టేడియం మన డెబ్బై ఐదు వేల ప్రజలున్న మనకి ఏమీ లేవు. సేద తీరడానికి ఒక పార్క్ కానీ వాళ్ళకి ఏమైనా ప్రజలకు ఆహ్లాదకరమైన ఏమీ లేవు. ఉన్నదే మనకు ఒక్కొక్కటి ఎన్టీఆర్ మినీ స్టేడియం. ఆ ఎన్టీఆర్ మినీ స్టేడియం కూడా వీళ్ళ ప్రోగ్రామ్స్ కి దాని స్థితి స్థితిగతులు మార్చి దాన్ని అతలాకుతలంగా తయారు చేశారు.
మొత్తం దాన్ని ఎంతో మంది వాక్ చేసేవాళ్ళు, వాక్ చేయడానికి ఇబ్బందికరంగా చేశారు, క్రీడాకారులకి ఇబ్బందికరంగా చేశారు. ఇలాంటి వాటిని ఏమైనా ప్రశ్నిస్తే వాళ్ళు నోరు నుంచి పడిపోతారు. ఈరోజు పేపర్లో పడి నర్సీపట్నం పరువు రోజు రోజుకి దిగజారేలాగా ఈ వైసీపీ క్యాడర్ పనిచేస్తుంది. అదే విధంగా వీళ్ళు మనం చూస్తున్నామండి, అధికంగా ప్రతి దానికి మళ్ళీ మొన్న జరిగిన ఆసరా ప్రోగ్రామ్ కి టెంట్ వేసి నాలుగు లక్షల యాభై వేలు బిల్లు పెట్టుకున్నారు. అదే టెంట్ కి గత ఏడాది లక్షన్నర పెట్టారు. అంటే కొనుక్కు తెస్తున్నారా అద్దెకు చేస్తున్నారో తెలియట్లేదు. వీళ్ళ అవినీతి మనకి ఇగో కేవలం ఒక ఆసరంలో పెట్టుకుంటేనే వీళ్ళ అవినీతి ఏ విధంగా తయారు చేస్తున్నారో మనకు తెలుస్తుంది. మనం ఈ సందర్భంగా ఒకటి తెలియచేస్తున్నాము ఈ సందర్భంగా ఒకటి తెలియచేస్తున్నాము నలభై సంవత్సరాల్లో లేని జరగని అవినీతి అభివృద్ధిని ఈ వైసీపీ ప్రభుత్వం నాలుగున్నర సంవత్సరాల్లో అభివృద్ధి అవినీతి అభివృద్ధిని నాలుగున్నర సంవత్సరాలు అంచెలంచెలుగా ఎదిగించిన ఘనత ఈ వైసీపీ పార్టీదే అని తెలియచేస్తున్నాము. రేపు ప్రజలు ఈ విషయాన్ని గమనించి మీ దృష్టిగా వదిలేస్తున్నాము. మేము కౌన్సిల్ మీటింగ్ కి వచ్చేది మీ సమస్యలు తినడానికే వచ్చినట్టుందండి. కానీ మేము కౌన్సిల్ మీటింగ్ ఎందుకు వస్తున్నామంటే వీళ్ళు మాకేదో ఉద్ధరించేస్తారు, మా వార్డులు డెవలప్ చేసేస్తారని రావట్లేదండి. మేము చెప్పే ప్రతి ప్రశ్న మేము అవకతవకల్ని మీరు గుర్తించి వీళ్ళకి ఓటు ద్వారా మీరు బుద్ధి చెప్తారని మేమందరం ఈ మూడు సంవత్సరాల నుంచి మేము కౌన్సిల్ మీటింగ్కి వచ్చి మీకు ప్రతిదీ తెలియజేస్తున్నాము. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఓటు అనే ఆయుధంతో వీళ్ళకి త్వరలోనే సమాధానం చెప్పాలని తెలియజేస్తున్నాం. జై జనసేన, జై టీడీపీ.
నమస్కారం అండి. ఈరోజు కౌన్సిల్ మీటింగ్ జరిగింది. ఇప్పుడులాగే మనం సమస్యల గురించి అడగడం, వాళ్ళు సమాధానం చెప్పలేకపోవడం, డిస్కషన్ జరగడం. ఈ రోజు ఒక మెట్టు మీదకి వెళ్ళింది. మీదకి వెళ్తే ముందుకు తోసుకొచ్చారు. మీద కాబట్టి మేము కలపడ్డాం. పరిస్థితికి వచ్చింది ఈరోజు కౌన్సిల్. ఎందువల్ల మేము చెప్తున్నాం, కాంట్రాక్ట్ రోడ్డు వెంకటరామది గుడి రోడ్డు బుడ్డిపల్లి దాకా వేసిన రోడ్డు ఎంత పర్సంటేజ్ అయితే అడిగింది. అయితే ఎమ్మెల్యే ఉన్నాడు కదా పనికిమాల కూడా ఈడు ఏం చెప్తున్నాడు, డెబ్బై ఐదు శాతం పూర్తి అయిపోయింది అని చెప్తున్నాడు సొల్లు కబుర్లు ప్రజలకి. డిఈని అడిగితే డిఈ యాభై శాతం అయిందని డిఈ పబ్లిక్ గా కౌన్సిల్లో చెప్తున్నాడు. మరి ఎలాంటి అడగకూడదు మేము? అక్కడ ఏం చేశారు, విగ్రహాలు నాయకుల విగ్రహాలు పెట్టారు. వీళ్ళు ఎలక్షన్ స్టంట్ కోసం నాయకులు పెట్టారు తప్ప నాయకుల మీద నిజంగా గౌరవం లేదు వీళ్ళకి. ఆ వెనకాల ఏం చేశారు, చెరువులో మట్టి తీసి బుర్ర తీసి వేసారు వెనకాల. వా వాళ్ళు కానీ ఏది కాంక్రీట్ కానీ వేయకుండా అంత దరిద్రంగా ఉంది. అది అడిగితే వీళ్ళు బాధపడుతున్నారు. బాధపడడం మళ్ళీ ఇంకోటి వాటర్ మంచి నాలుగుని ఏమని పినార్ప మంచి మళ్ళీ బ్యాంకుల్లో ఉన్న నీటి అడుగుతున్నారు. ఈ రోజు వచ్చింది నీటితో ఏడుస్తారు అని చెప్పేసి మంచినీళ్ళు లేక మీరు రోడ్లు ఎలా నీళ్ళతో ఏమైనా కట్టాడా మంచినీళ్ళు లేక జనం చచ్చిపోయినా పర్వాలేదు వీళ్ళకి. అది అడిగాం. తర్వాత ఏంటంటే ముందుగా ఇంపార్టెంట్ టిడ్కో ఇల్లు, టిడ్కో ఇల్లు పూర్తి అవ్వలేదు అందరికీ తెలుసు. తెలుగుదేశం ప్రభుత్వం ఎనభైతో పూర్తయింది. ఆ ఎనభై ఇప్పటికే కూడా అక్కడ మళ్ళీ కరెంట్ ఏమీ లేదు. లేకున్నా మా విజయ్ మాకు ధర్నా చేశారు, వీళ్ళకి ఇవ్వకపోతుంది అని చెప్పి మా చింతకాయలు విజయ్ గోల్ చేసి ఎట్టకేలకు కంటిన్యూ తులుచుకోవడం కోసం ఎమ్మెల్యే చేతులు ఎత్తేసాడు ఇచ్చి మీ తాళ పండు అలా అని చెప్పి ఇచ్చాడు. అది మేము అడిగాం. ఆ రోజు జగన్ రెడ్డి సీకంజ టౌన్ లో ఫ్రీ ఏమని టిడ్కో ఇల్లు లోన్లు ఎవడో కట్ట అవసరం లేదు, లోన్లు ఫ్రీగానే ఇచ్చేటప్పుడు అది అడిగాను నేను.
ప్రస్తుతం.
ప్రభుత్వం కట్టిస్తున్న ఇళ్ల కోసం చేసే బాధ్యత తాను తీసుకుంటానన్నారు. ప్రజా సంకల్ప భాగంగా జిల్లా నర్సంలో ఏర్పడిన బహిరంగ సభలో జగన్ ప్రసంగించారు. నర్సీపట్నం ఎన్నికల విస్తరించారు.
అదండి చేశాడా రద్దు, అది అడిగాం మేము. లోన్లు మాఫీ అన్నారు కదా, లోన్లు చేసి వాళ్ళు ఇల్లు చేసి వాళ్ళ తాళాలు ఇప్పుడు పని లేదని అడిగాం. దానికి కూడా గొడవకు తయారయ్యారు. తర్వాత డీడీలు ఉన్నాయి, ఇప్పుడు ఇల్లు రాలేని వాళ్ళు డీడీలు ఉండిపోయి మున్సిపల్ మున్సిపాలిటీలో లక్ష రూపాయలు యాభై వేలు బాధ ప్రజలు తెచ్చి వడ్డీలకి కట్టారు. అయినప్పుడు వాళ్ళకి తిరిగి ఇవ్వాలి కదా, చేతగా నా కొడుకు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి కదా, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలని అడిగితే వీళ్ళు ఆడవాళ్ళది పోసి చేతగా నా కొడుకులు కదా ఓటే చెప్పి ఈ సంవత్సరం నా కొడుకు మీకు దమ్ముంటే ప్రజలకు సేవ చేయండి రా. అడిగే ఇదే ప్రతిపక్ష రేపు ఓడి ప్రతిపక్షంలో ఉంటే మారాలని రా మీరు, మీ దమ్మున్న నాయకులది సిగ్మాట్లు సిగ్మాలు చేయడం కాదు, అప్పుడు ప్రచారాలు చేయడం కాదు, దమ్ము.
టెంట్ వేసుకున్న బిల్లు పెట్టుకోవడం కాదు, సంతకం పెట్టారు. దీని మొత్తం మా దగ్గర పక్కగా ప్రూఫ్ ఉంది, కావాలని మేము చూపిస్తున్నాం. అది అడుగుతామని చెప్పి జనసేన కౌన్సిలర్ మైక్ పట్టుకుంటే లేచిపోయి బయటకు పోయారు. మీకు నిజాయితీ ఉంటే ఎందుకు బయటకు వెళ్ళిపోయారు? సమాధానం చెప్పాలి కదా. నాలుగు లక్షల యాభై వేలు టెంట్ వేసినందుకు నర్సీపట్నం ప్రజలు ఆలోచించాలి. ఎన్టీఆర్ స్టేడియంలో టెంట్ వేసినందుకు నాలుగు లక్షల యాభై వేలు బిల్లు రాసుకున్నారు. దానికి చైర్పర్సన్ గారు సంతకం పెట్టారు. దానికి ప్రతిగా వీళ్ళందరూ ఫంక్షన్ జరిగితే ఇళ్ళకి.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.